శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని బట్టి ప్రభును స్తుతిస్తూ మరి యొక్క నూతన దినములో అడిగిడదాం. ఈ దిన ధ్యానము నిమిత్తమై పరిశుద్ధ లేఖన భాగంలో నుండి కీర్తన గ్రంథం 118వ కీర్తన 5వ వచనాన్ని మనం చదువుకుందాం. బైబిల్ ఉన్న వారందరూ కూడా నాతో కలిసి 118వ కీర్తన 15వ వచనం చదువుకుందాం. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన సునాదము వినబడును. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితాలలో మీరు మాకిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి స్తుతి చెల్లిస్తుంటున్నాం. ఈ దినములో మేము ఏమై ఉన్నామో మీ చిత్త ప్రకారంగా మమ్మల్ని నడిపించమని, మమ్మను మా కుటుంబాలను నూతన ఆత్మచేత మమ్మను బలపరిచి నూతనంగా ఉజ్జీవము చేత మా ప్రభువా ఈ లోకములో నిన్ను మహిమపరచునట్లు మీ వాక్కు చేత మమ్మను బలపరచుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ కీర్తనాకారుడు 118వ కీర్తన 15వ వచనంలో నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన సునాదము వినబడును అని అంటున్నాడు. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన సునాదం వినబడును. అయితే మనం వేసుకోవలసిన ప్రశ్న ఏమిటంటే, నీతిమంతులు ఎవరు? నీతిమంతులు ఎవరు? రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో పౌలు భక్తుడు ఈ రీతిగా అంటాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని అంటాడు. అవును, ఎందుకు? కారణం ఏమిటనంటే మనము జన్మతః పాపులముగా ఈ లోకములో జన్మించినటువంటి వారం. అయితే మనం ఆ రీతిగానే ఉండడానికి ప్రభు ఇష్టపడలేదు. ఆదాము ద్వారా వచ్చినటువంటి పాపాన్ని యేసు ప్రభులో కొట్టివేశాడు. అందుకొరకే పౌలు భక్తుడు రోమా సంఘానికి రాస్తూ 5వ అధ్యాయం 1వ వచనంలో అంటాడు కదా, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము అని అంటాడు. అవును, మనము విశ్వాసమూలముగా నీతిమంతులముగా తీర్చబడుతున్నాం యేసు ప్రభులో. యేసు ప్రభునందు విశ్వాసముంచినటువంటి వారు నీతిమంతులుగా తీర్చబడతారు. యేసు ప్రభునందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచిన వారు నీతిమంతులుగా తీర్చబడతారు. అబ్రహాము గారు వారిని గురించి చెప్పబడిన మాట, అతడు దేవుని నమ్మని గనుక అది అతనికి నీతిగా ఎంచబడెను. Praise the Lord. So నీతిమంతులుగా ఉండడానికి యేసు ప్రభు మనల్ని తీర్చడానికి ఈ లోకానికి వచ్చారు.
యేసు ప్రభు ద్వారానే మనం నీతివంతులముగా తీర్చబడతాం. ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి బిడ్డల యొక్క గృహములలో మరి నీతిమంతులుగా వారు ఉండాలి. అలాంటి వారు నీతిమంతులుగా ఉంటారు అని అంటే వాళ్ళ గృహాలలో, వారి యొక్క గుడారాలలో, వారి యొక్క కుటుంబాలలో రక్షణ సునాదం వినిపించబడాలి అని అంటున్నాడు. సో నీవు విశ్వాసి అయితే రక్షణ సునాదము నీ కుటుంబములో, నీ గుడారములో వినబడాలి. లేకపోతే అది భయంకరమైన పరిస్థితి. రక్షణ అనేటువంటి మాట మనం చూస్తాం, రక్షణ సునాదము. సో రక్షణలో ఉన్నటువంటి ఆ పదములో క్ష అనేటువంటి పదం తీసేసామంటే అది రణసునాదం అవుతుంది. సో విశ్వాస యొక్క జీవితములో రణసునాదం ఉండకూడదు, ఆ కుటుంబాలలో రణసునాదం ఉండకూడదు. ఏమి వినపడాలి? రక్షణ సునాదం వినపడాలి. కొన్ని క్రైస్తవ కుటుంబాలలో ఈ రణసునాదం వినబడుతూ ఉంటుంది. కానీ విశ్వాస యొక్క కుటుంబంలో రక్షణ సునాదం వినపడాలి. అంతేకాకుండా ఆ రక్షణలో రక్షణ అనే పదంలో రా అనే పదం తీసేస్తే క్షణ సునాదం అయిపోతుంది. కొందరి యొక్క జీవితాల్లో మరి క్రైస్తవ విశ్వాసులుగా చెప్పబడుతుంటే వారి యొక్క జీవితాల్లో కేవలము పండగకు మాత్రమే పరిమితమైనటువంటి క్రైస్తవులు లేకపోలేదు, క్రిస్మస్కు మాత్రమే పరిమితమైనటువంటి విశ్వాసులు లేకపోలేదు. అది క్షణ సునాదముగానే ఉంటుంది. కానీ అటువంటి సునాదము కాదు విశ్వాస యొక్క జీవితంలో వినబడవలసింది. కీర్తనాకారుడు అంటున్నాడు, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు నీతివంతులుగా తీర్చబడతారు. వారి యొక్క గృహాలలో, వారి యొక్క కుటుంబాలలో, వారి యొక్క గుడారాలలో రక్షణను గూర్చినటువంటి సునాదం వినపడాలి. సో నీలో పరిపూర్ణమైన విశ్వాసం ఉంటే నీ గుడారములో, నీ కుటుంబములో, నీ యొక్క ఇంటిలో రక్షణ సునాదం వినపడాలి. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది మనల్ని రక్షించడానికి, మన పాపము నుండి మనకు విమోచన కలగజేసి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మరి ఈ క్రిస్మస్ నాడు, ఈ క్రిస్మస్ ఉద్దేశం కూడా అదే. ఆయన తన ప్రజల యొక్క పాపము నుండి రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు. ఈ క్రిస్మస్ దినాలలో నీవు నీతివంతుడుగా తీర్చబడి నీ కుటుంబంలో రక్షణ సునాదం వినపడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేనుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మీరు ఇచ్చిన వాక్కును బట్టి స్తుతి చెల్లిస్తుంటున్నాం. ప్రత్యేకంగా మా ప్రభువా, ఈ క్రిస్మస్ దినాలలో ప్రతి క్రైస్తవ కుటుంబంలో కూడా రక్షణ సునాదం వినబడినట్లు సహాయం దయచేయండి. రణ సునాదం వద్దు ప్రభు, క్షణ సునాదము కాదు నాయన, రక్షణ సునాదం ప్రతి కుటుంబంలో వినపడినట్లు మీ కృపను ప్రసాదించుమని యేసు దివ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.